నమస్తే, Bharatavarsha two point O Bharatavarsha cult ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్ ఇందులో కూడా వస్తాయి. వడ్డాది శ్రీనివాసరావు గారి పోస్ట్ ఇది చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ అని చెప్పుకోవచ్చు. శీర్షిక ఏంటో తెలుసా? హిడ్మా మళ్లీ పుట్టాలి, కానీ మన ఇంట్లో మాత్రం వద్దు. అది ఎలాగో ఈ విశ్లేషణ మీరు అర్థం చేసుకుంటే చాలా వరకు క్లారిటీ వచ్చేస్తుంది. జగమెరిగిన ప్రముఖ తెలుగు జర్నలిస్టు తన కూతురు పెళ్లి కొన్ని రోజుల క్రితం అమెరికాలో చేశారు. మెహందీ, సంగీత్, హల్దీ, పెళ్లి ఇలా వేడుకల కోలాహలాన్ని కూడా ఫేస్బుక్ పేజీలో మన కళ్ళకు కట్టారు. సంతోషం, ఓ తండ్రికి అంతకంటే కావాల్సిందేముంది. కానీ ఇక్కడ ఇండియాలో హిడ్మా అనే మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు ఎన్కౌంటర్ కాగానే ఆయనలో నక్సల్ సానుభూతిపరుడు హఠాత్తుగా నిద్రలేచాడు. విప్లవం చావదు అని బాధాతప్త హృదయంతో రాత్రి అయ్యేది మళ్ళీ సూర్యోదయం అయ్యేందుకే అనే శీర్షికతో ఫేస్బుక్లో ఓ పోస్ట్ని రాశారనమాట. సార్, ఇంతకీ ఆ మావోయిస్టు సూర్యోదయం మళ్ళీ ఎక్కడవ్వాలో చెప్పనే లేదు. ఏ సోకాళ్ళు మేధావి ఇంట్లో కొడుకుగానో మనవడుగానో పుట్టాలా? అలా పుడితే బారసాల రోజున తొలిసారిగా ముట్టుకోవాలి అని ఎదురుగా తుపాకీ బాంబుల బొమ్మలు పెడతారా? అది చెప్పకపోతే ఎలా సారు? కాదు కాదు, హిడ్మాలు ఎవరో ఆదివాసీ తల్లి కడుపులోనే పుట్టాలి, అక్కడే కడతెరిపోవాలి అంటారా? మరో వామపక్షవాదం ఒళ్ళంతా పూసుకున్నటువంటి అమరామర జర్నలిస్టు ఉన్నారు. తాను నలభై ఏళ్లుగా ఉతికి ఆరేసిన తుచ్చమైన పెట్టుబడిదారి అమెరికాలోనే ఆయన కూతురు అల్లుడు స్థిరపడ్డారు. ఆ పక్కనే ఉన్నటువంటి కమ్యూనిస్టు క్యూబాలోనో, అమెరికా బద్ధశత్రువు రష్యాలోనో కాదు సుమా. ఈయన సతీ సమేతంగా ఐదు ఆరు సార్లు అమెరికా వెళ్ళి వచ్చారు. అక్కడ మనవడితో ముద్దు మురిపాలాడుతూ తేలియాడారు. ఓ మధ్యతరగతి జర్నలిస్టుకు అంతకంటే ఏం కావాలండి, చాలా సంతోషం. ఆయన కూడా హిడ్మా ఎన్కౌంటర్ సమాచారం తెలియంగానే చలించిపోయారు. అయో ఆదివాసీ తల్లి అని హిడ్మా తల్లి గురించి ఫేస్బుక్ పేజీలో తెగ ఆవేదన చెందారు. హిడ్మా చేతిలో చనిపోయిన వందలాది పోలీసులు, ఇతరుల తల్లులు, భార్యలు, బిడ్డల గుండె కోత ఆయనకు ఒక్కనాడు కనిపించనే లేదు. పోనీ అమ్మా, నీ కొడుకు హిడ్మా పోతేనేం నా బిడ్డనో మనవడినో మావోయిస్టు విప్లవానికి అంకితం చేస్తాను, నీ వంటి ఆదివాసీ తల్లులు కన్నీళ్లు తుడుస్తాడు అని అనలేకపోయారు. మన బిడ్డలు మన మనవళ్ళు అమెరికాలోనో రాబోయే రోజుల్లో మరో అగ్రరాజ్యంలోనో హాయిగా ఉండాలి, మనం మాత్రం మావోయిజం వర్ధిల్లాలి అని కడుపులో చల్లగదలకుండా ఫేస్బుక్లోనో బుక్ ఫెస్టివల్స్లోనో నినాదాలు చేయాలి. ఉత్తరాంధ్రలో మరో కలం కార్మిక నాయకుడు ఉన్నారు. హిడ్మా ఎన్కౌంటర్ సమాచారంతో దగ్ధమైన ఆయువులమై అమర పతాకాలమై అని ఉద్వేగభరితంగా స్పందించారు. ఆయన కుమార్తె అమెరికాలో ఉంటుంది. అక్కడ రంగవల్లి తీర్చిదిద్దితే ఇక్కడ ఈ తండ్రి గుండె ఉప్పొంగిపోతుంది. మా తల్లి రంగవల్లి అని ఫేస్బుక్లో పోస్ట్ కూడా పెడతారు. అంతేగాని పిలుస్తోంది ఇంద్రవెల్లి, పేద ప్రజల రంగవల్లి అని ఏనాడు కూడా కూతురుకు మావోయిస్టు భావజాలాన్ని ఉద్బోధించలేదు. అలా తప్పుదారి పట్టించకూడదు అన్నది నా మాట కూడా. వెంకన్న స్వామి సన్నిధిలో ఓ సాహితీ వర్గ మేధావి ఉన్నారు. ఆయన కొడుకును సిబిఐ బిగ్ బాస్ కూతురుకు ఇచ్చి పెళ్లి చేశారు. కొడుకు కోడలు హ్యాపీ, ఈయన డబుల్ హ్యాపీ.
ఓకే ఓకే మరి హిడ్మా ఎన్కౌంటర్ కాగానే ఈయనకు దుఃఖం, ఆగ్రహం, ఆవేశం కలగలిపి తన్నుకొచ్చేశాయి. హిడ్మా అంతమైతేనేమి ఎర్రజెండా భుజానికెత్తుకుని ఉద్యమ పోరాటం చేయడానికి ఎంతోమంది ఉన్నారు అని ఇప్పటికే కొడిగడుతున్నటువంటి మావోయిస్టు ఉద్యమానికి ధైర్యాన్ని నూరిపోశారు ఆయన. శభాష్. మరి మీ ఆ ఎర్రజెండా మోసేది ఎవరో చెప్పనే లేదు. ఇదిగో నా మనవడు, ఇదిగో నా మనవరాలు, వీళ్ల భుజాన ఎర్రజెండా పెట్టి చేతిలో తుపాకీ పెట్టి అడవులకు పంపుతాను అని మాత్రం అనలేదు. పక్కింటి వాళ్ల పిల్లల భుజాన తుపాకీ పెట్టి పోలీసులకు గురిపెడతా అని అంటున్నారు. ఎంతటి వీరోచిత విప్లవ విశాల హృదయమో కదా వీరిది. ఇక మరో ఎర్రెర్రని జర్నలిస్టు అగ్రగణ్యుడి సంగతి సరే సరి. ఆయన నిలువెత్తు వామపక్ష అతివాద వీక్షణం. ఈయన ఆయన సహచరి వామపక్ష రాడికల్ నక్సలైటు మావోయిస్టు ఇలా ఎన్ని విప్లవ రూపాలు ఉన్నాయో, ఎంతటి విప్లవ భావజాలం ఉందో అన్ని మిక్సీలో వేసి రుబ్బి తీస్తే ఈ దంపతులు అవుతారు. ఒకందుకు వారిని అభినందించాలి. వాళ్ళేమీ తమ భావజాలాన్ని దాచుకోరు. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఉప్మా తినేసి బతికేస్తారా అని పోకిరి సినిమాలో మహేష్ బాబు కామెడీగా అన్నాడు. కానీ వీళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ వామపక్ష మావోయిస్టు భావజాలంతో మమేకమైంది. మానవ హక్కులు, పౌర హక్కులు ఉద్యమాల్లో మొదటి వరుసలో నిలబడతారు. అది వాళ్ళ ఇష్టమైన భావజాలం, తప్పేమీ లేదు. ఇక హిడ్మా ఎన్కౌంటర్ విషయంలో ప్రభుత్వాన్ని, పోలీసులను ఆయన చీల్చి చెండాడుతూ అనేక వ్యాసాలు రాశారు. అలా ఆయన స్పందించకపోతేనే ఆశ్చర్యపడాలండి. ఆ అవకాశం ఆయన మనకు ఎప్పుడు ఇవ్వరు. రాజ్యాంగం ఏం చెప్పింది? ఆయన భాషలో రాజ్యం అంటే సామాన్యుల భాషలో దేశం రాజ్యాంగ స్ఫూర్తిని ఉల్లంఘిస్తోంది, చట్టంలోని లొసుగులను అవకాశముగా చేసుకుని పౌర హక్కులను ఉల్లంఘిస్తోంది అని వాపోయారు. వారి సిద్ధాంత నిబద్ధత అది. ఓకే, మరి ఆయన వ్యక్తిగత నిబద్ధత గురించి కూడా చెప్పుకోవాలి కదా. వామపక్ష భావజాలం నిలువెల్లా ఆవహించినటువంటి ఆయన, ఆయన జీవిత భాగస్వామి సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకోలేదు. ఎన్నో ఏళ్లుగా సహజీవనం చేస్తున్నారు. వాళ్లకు వాళ్ళు వ్యక్తిగతంగా భార్యాభర్తలుగానే ఒకరిని ఒకరు పరిగణిస్తున్నారు. సమాజమంతా వాళ్ళిద్దరినీ దంపతులుగానే గుర్తించి గౌరవిస్తోంది. వాళ్ళు ఎన్నో ఏళ్లుగా అన్యోన్యంగా సహజీవనం సాగిస్తూ ఉన్నారు, సంసారం చేస్తున్నారు. వృత్తిరీత్యా వాళ్ళిద్దరూ జర్నలిస్టులు. రెండు వేల ఐదులో హైదరాబాద్ జర్నలిస్టులకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చింది. అప్పట్లో మార్కెట్ ధర యాభై లక్షల రూపాయలుంటే నామమాత్రపు ధర రెండు లక్షల రూపాయలకే ఇంటి స్థలం ఇచ్చింది. కానీ ఒక నిబంధన పెట్టింది, ఒక జర్నలిస్టు కుటుంబానికి ఒక ఇంటి స్థలమే ఇస్తామని చెప్పింది. అంటే భార్య భర్త జర్నలిస్టులు అయినా సరే ఇద్దరిలో ఒకరికే ఇంటి స్థలం ఇస్తామన్నది నిబంధన. ఆ ప్రకారం ఈ విప్లవ జర్నలిస్టు దంపతుల్లో ఒక్కరికే ఇంటి స్థలం రావాలి. కానీ వీళ్ళు ఏం చేశారో తెలుసా? తాము సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకోలేదు కాబట్టి, చట్టపరంగా తాము భార్యాభర్తలం కాదు కాబట్టి తాము ఇద్దరము ఎవరికి వారుగా ఇంటి స్థలం పొందేందుకు అర్హులం అన్నారు. అంటే నిబంధనల్లో భార్యాభర్తలకు ఒక ఇంటి స్థలమే అన్నారు కానీ సహజీవనం చేస్తున్న వారికి కూడా ఒకే ఇంటి స్థలం అనలేదు కదా అన్నది వాళ్ళ లాజిక్. పచ్చిగా చెప్పాలంటే చట్టంలో ఉన్నటువంటి లొసుగును వాడుకొని రెండు ఇళ్ల స్థలాలు తీసుకోవడానికి సిద్ధపడ్డారు.
సహజీవనం చేస్తున్న వారి విషయంలో నిబంధనల్లో స్పష్టత లేకపోవడంతో వారికి వేరువేరుగా రెండు ఇళ్ల స్థలాలు కేటాయించారు కూడా. తరువాత న్యాయ వివాదాలతో హైదరాబాద్లో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపు ఇరవై ఏళ్లుగా పెండింగ్లో పడిపోయింది. అది వేరు. న్యాయ వివాదం రాకపోయి ఉంటే రానున్న రోజుల్లో న్యాయ వివాదం సమసిపోతే ఆ సహజీవన దంపతులకు రెండు ఇళ్ల స్థలాలు వస్తాయి అన్నది పక్కా. అంటే యాభై లక్షల రూపాయల ఇంటి స్థలం కోసం ఆ ఎర్ర జర్నలిస్టులు చట్టంలో లొసుగు వెతికి తమకు అనుకూలంగా వాడుకున్నారు. కానీ నూట నలభై కోట్ల మంది ప్రజలతో కూడిన దేశ సమగ్రత, సార్వభౌమాధికారం కాపాడాల్సిన దేశ అభివృద్ధి, ప్రజల సంక్షేమానికి బాధ్యత వహించేటటువంటి దేశం మాత్రం చట్టాన్ని యథాతథంగా అమలు చేయాలి. అది రాజ్యాంగాన్ని గుర్తించని శక్తుల విషయంలో, తుపాకీ చేతబట్టి పోలీసులను ఇతరులను హత్య చేస్తున్న వారి విషయంలో దేశం మాత్రం రాజ్యాంగం స్ఫూర్తికి కట్టుబడాలి అని వీళ్ళంటారు. ఇక చాలా ఏళ్ళు ఎడిటర్ జ్యోతిగా వెలిగినటువంటి, కొంతకాలం రిటైర్ అయినటువంటి ఓ వామపక్ష దిగ్గజ జర్నలిస్టు డిజిటల్ మీడియాలోకి వచ్చారు. హిడ్మా ఎన్కౌంటర్ మీద రోజు శోకాలు పెడుతూనే ఉన్నారు. హిడ్మా వంటి ఎందరినో ఎన్కౌంటర్ చేసిన తరువాత కూడా మావోయిస్టు, నక్సల్ పదాలకు ఉన్నటువంటి ఆమోదనీయత ఆకర్షణను పోలీసులు తగ్గించలేకపోయారు అని ఏకపక్ష తీర్మానం చేసేశారు. అంటే తమ పిల్లలను డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లుగానో మరో రంగంలోనో రాణించాలని మాత్రమే కాదు, హిడ్మా వంటి మావోయిస్టుగా కూడా చేయాలని తల్లిదండ్రులు పరితపిస్తున్నారు అన్నది ఆయన కవి హృదయం. మరి ఆయన ఇంటి వారసులను చిన్నప్పటి నుంచి రాడికల్ పుస్తకాలు దగ్గరుండి చదివిస్తూ ఫీల్డ్ విజిట్కు తీసుకువెళ్ళినట్లుగా ఏఓబీకో అబుజ్మడ్కో తీసుకువెళ్ళి మావోయిజాన్ని నూరుపోస్తారా? అలా అంటే మాత్రం జవాబు ఉండదు. ఆయన కొడుకు కూతురు మాత్రం తమకు ఇష్టమైన వేరువేరు రంగాల్లో స్థిరపడ్డారు కానీ మావోయిజం వైపు కనీసం తొంగి చూడనే లేదు అన్నది అసలు నిజం. ఈ సోకాళ్ళు జర్నలిస్టుల పిల్లలు ఎవరూ కూడా మావోయిస్టులు కాలేదు, కారు కూడా. మావోయిస్టులు కావాలి అని వీళ్ళు కనీసం కలలో కూడా కోరుకోరు. కానీ హిడ్మాను ఓ హీరోగా గ్లోరిఫై చేస్తారు. అసలు ఓ సార్వభౌమాధికార దేశంతో పోరాడే శక్తి మావోయిస్టులకు ఉందా అని కనీసం ఆలోచించరు. మావోయిస్టులకు అన్నేసి ఏకే ఫార్టీ సెవెన్ వంటి అధునాతన ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయన్నది వీళ్లకు పట్టదు. శత్రు దేశాల నుంచి పనిచేసే ఉగ్రవాద సంస్థలు అక్రమ ఆయుధాలు ఎందుకు సరఫరా చేస్తున్నాయి అన్నది పట్టించుకోరు. సమ సమాజం సాధనే లక్ష్యం అనుకుంటే అందుకు ప్రజాస్వామిక విధానంలో పోరాడవచ్చు. మీది వామపక్ష భావజాలమైనా అందుకు ఈ దేశం అవకాశం కల్పిస్తోంది కదా. భారత రాజకీయ వ్యవస్థలో భాగమైనటువంటి సిపిఎం, సిపిఐ వంటి రాజకీయ పార్టీల్లో కూడా చేరి ప్రజా ఉద్యమాలు ఉధృతముగా నిర్వహించవచ్చు. ఎవరు అభ్యంతరం చెప్పరు కదా. ప్రజాస్వామికంగా ఎన్నికైనటువంటి కమ్యూనిస్టు ప్రభుత్వం కేరళలో పాలిస్తోంది. ఒకప్పుడు పశ్చిమ బెంగాల్, త్రిపురలలో కూడా వామపక్ష ప్రభుత్వాలు ప్రజాస్వామ్యబద్ధంగా అధికారంలోకి వచ్చి సుదీర్ఘ కాలం పాటు పరిపాలించాయి. కమ్యూనిజానికి పూర్వవైభవం తీసుకురండి, ఎవరొద్దన్నారు? అంతేగాని దేశాన్ని గుర్తించం, రాజ్యాంగాన్ని ఆమోదించం, తుపాకులు పట్టుకుంటాం, మా భావజాలాన్ని ఒప్పుకోని వారిని చంపుతాం, దారి తెన్ను లేకుండా మాకు నచ్చింది మేము చేస్తామంటే ఏ దేశం కూడా ఒప్పుకోదు. ఎంతకాలం సాగినా చివరకు గెలిచేది దేశమే.
మధ్యలో రాలిపోయేది అభం శుభం ఎరుగని ఆదివాసీ ఇతర సామాన్యుల పిల్లలే. ఈ సోకాల్డ్ మేధావుల పిల్లలు, ఫ్యామిలీస్ మాత్రం సేఫ్. మన మాటలతో ప్రభావితమై ఎవరో అభాగ్యుల పిల్లలు అడవుల్లోకి పోయి కడతేరిపోతే పోనీ మనకేం, మనం ప్రవచించే మావోయిస్టు ఉద్యమం మాత్రం మన ఇంటి తలుపు తట్టకుండా ఉంటే చాలు అన్నట్లుగా ఉంది ఈ సోకాల్డ్ మేధావుల తీరు. ఇక ఈ వ్యాసాన్ని వ్రాసినటువంటి వడ్డాది శ్రీనివాస్ గారు అంటున్నటువంటి మరో మాట చూడండి. పైన పేర్కొన్న వారిలో మొదట వ్యక్తి నేను గౌరవించే నా సీనియర్, వృత్తిపరంగా రోల్ మోడల్. రెండో వ్యక్తి నాకు ఎంతో సన్నిహితుడు, మాజీ కొలీగ్. మూడో వ్యక్తి నాకు బాగా తెలిసిన మా ఉత్తరాంధ్రుడు. ఆయన రచనా శైలి నాకెంతో ఇష్టం. అయినా నిజం నిష్ఠూరంగానే ఉంటుంది కదా, తప్పలేదు. చివరిగా ఓ ఉపకథ, రామకృష్ణ పరమహంస పేరుతో ప్రాచుర్యంలో ఉన్న కథ. నిజమో కాదో తెలియదు, కానీ కథ స్ఫూర్తి మాత్రం సదా ఆమోదనీయం. ఓ తల్లి తన కొడుకును రామకృష్ణ పరమహంస దగ్గరకు తీసుకువచ్చింది. ఉట్టి పంచదార ఎక్కువగా తినకు, ఆరోగ్యం దెబ్బతింటుంది అని ఎంతగా చెబుతున్నా వీడు వినడం లేదు, మీరైనా కాస్త చెబుతారా అని ఆయన్ని కోరుతుంది. రేపు నీ కొడుకును తీసుకురావమ్మా అని ఆయన చెబుతారు. ఆమె మర్నాడు కొడుకుతో సహా వస్తుంది. అప్పుడు రామకృష్ణ పరమహంస ఆ అబ్బాయిని దగ్గరకు తీసుకుని పంచదార తినకు, పళ్ళు పుచ్చిపోతాయి, ఆరోగ్యం పాడవుతుంది అని సున్నితంగా చెప్పి పంపిస్తారు. దాంతో ఆ తల్లి ఆశ్చర్యపోయి ఆయన అడుగుతుంది, ఈ మాట నిన్ననే చెప్పవచ్చు కదా అని, ఈరోజు మళ్ళీ రావాల్సిన అవసరం మాకు తప్పేది అని అంటుంది. దానికి రామకృష్ణ పరమహంస గారు చిన్నగా నవ్వి, పంచదార తినే అలవాటు నాకు ఉంది, అటువంటి నేను మీ అబ్బాయికి చెప్పే అర్హత కలిగి ఉండను కదా, అందుకే నిన్నటి నుంచి పంచదార తినడం మానివేశాను. నేను అది మానకుండా ఉండగలనా లేదని చూశాను, మానగలిగాను, అందుకే నాకు అర్హత వచ్చింది, ఈరోజు ఆ అబ్బాయికి చెప్పాను, అంచేత అలా నిన్న ఇవాళ రమ్మని చెప్పాను అని అంటారు ఆయన. అది కథ. ఏదైనా చెబితే ముందు మనం ఆచరించాలి, అంతేగాని ఇతరుల పిల్లలు హిడ్మాలు కావాలి, మన పిల్లలు మాత్రం బాగా చదువుకొని ఇండియాలోనో ఫారిన్లోనో బాగా సెటిల్ కావాలి అనుకోకూడదు. ఈ కథనం మీకు అర్థవంతమైంది అని అనిపిస్తే కనుక తప్పకుండా పది మందికి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. బెల్ నోటిఫికేషన్ని ఆల్ అనే ఆప్షన్లో ఆన్లో ఉంచుకోండి. జై హింద్, జై భారత్.